సైబర్ నేరగాళ్లు కొత్త కొత్త మార్గాలు వెతుక్కుంటున్నారు జనం ధనం లూటీ చేయడానికి, ప్రజల్ని కొల్లగొట్టడానికి. వాళ్ళకి ఏదో ఒక మార్గం. ఇప్పటి వరకు డబ్బు దాచుకోవడం లేదంటే బంగారం చోరీలు ఇవన్నీ పెరిగిపోతున్న నేపథ్యంలో చాలామంది అకౌంట్లోనే డబ్బులు ఉంచుకుంటున్నారు. అయితే వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక రూపంలో ఈ సైబర్ నేరగాళ్ళు ఆ అకౌంట్లు అయితే ఖాళీ చేస్తున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు కొత్తగా ఈ ఏఐ టెక్నాలజీ కూడా తోడవుతుందట. ఈ ఏఐ టెక్నాలజీ ద్వారా ఇప్పుడు తాజాగా ఏం చేశారంటే, ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే ఏదో చెప్తోంది అంటూ ఈ ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఎవరు కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఫేసు, అలాగే ఇన్ఫోసిస్ అధినేత నారాయణమూర్తి, అలాగే ఆర్బీఐ మాజీ గవర్నర్ శక్తి దాన్సు, వీళ్ళందరూ ఒక భేటీ అయ్యి మీటింగ్ పెట్టుకొని వాళ్ళు మాట్లాడుకున్నారు అనేది ఒక ఏఐ టెక్నాలజీతో ఒక వీడియోని రూపొందించారట. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అనేది వాళ్ళు అక్కడ వినిపించారు. ఇరవై ఒక్క వేల రూపాయలు పెట్టుబడి పెడితే ఇరవై ఎనిమిది రోజుల్లో పదిహేడు లక్షలు వస్తుంది అని వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టు ఆ వీడియోలో నమ్మగలుగుతున్నారు. ఆ వీడియోలు చూసి కొందరు గుడ్డిగా వాళ్ళు ఏ వెబ్సైట్లో అయితే పెట్టమని చెప్తున్నారో ఆ వెబ్సైట్లో పెట్టుబడులు పెడుతున్నారు. రెండు రోజుల తర్వాత ఆ వెబ్సైట్లో లాభాలు వస్తున్నట్టు చూపిస్తున్నారు. దీంతో పెట్టుబడులు పెట్టుబడిదారులు ఆ వెబ్సైట్ నుంచి వాళ్ళ సన్నిహితులకి, వాళ్ళ బంధువులకి, వీళ్ళందరికీ పంపిస్తున్నారు. దీంతో సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయిన తర్వాత ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు అనుకున్న తర్వాత ఆ వెబ్సైట్ని క్లోజ్ చేసేస్తున్నారు. దీంతో లబోదిబోం అంటున్నారు. ఇదంతా తీరా ఏంటి అని చూస్తే కనుక ఆరాధిస్తే అదంతా ఫేక్ అని అర్థమైంది ఏఐ టెక్నాలజీని ఉపయోగించి. అంటే నిజంగా ఇక ఇప్పుడు ఈ ఏఐ టెక్నాలజీ మోసాలు గమనించడం అనేది సాధారణ ప్రజల వల్ల కావట్లేదు. ఇప్పటికే దాన్ని రకరకాలుగా ఉపయోగిస్తున్నారు ఏఐ టెక్నాలజీని. దానివల్ల కొన్ని సందర్భాల్లో చాలా కాపురాలు కూలిపోతాయి, భార్యాభర్తలు విడిపోతారు. ఏముంది, ఒక భర్త ఎవరో అమ్మాయితో కలిసి ఉన్నాడని చెప్పి ఏఐ టెక్నాలజీ ద్వారా ఒక వీడియో తయారు చేసి ఆ భార్యకి పంపిస్తే పల్లెటూర్లలో కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటే నమ్మేస్తారు, నిజమే అనుకుంటారు. వెంటనే వాళ్ళు డైవర్స్, కుటుంబం నాశనం, ఇంకేం ఉండదు. అలాగే ఇప్పుడు ఈ తరహా కూడా ఇది కాస్తంత రిచ్ పీపుల్ని, ఎడ్యుకేటెడ్ని వాళ్ళని మోసం చేసే విధానం. ఒక ఆర్థ కేంద్ర ఆర్థిక మంత్రి లేదంటే ఒక మాజీ ఆర్బీఐ గవర్నర్ ఇలాంటి వాళ్ళు కూర్చొని మాట్లాడుకున్నారు అంటే వాళ్ళు దీంట్లో పెట్టుబడి పెడితే బోల్డు డబ్బులు వస్తాయని అనుకుంటున్నారంటే అది నమ్మేసి ఇప్పుడు ఎంతమంది పెట్టుబడులు పెట్టారు, చాలామంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక వెబ్సైట్ రూపొందించడం, అందులో పెట్టిన తర్వాత వాళ్ళ టార్గెట్ రీచ్ అయిన తర్వాత దాన్ని క్లోజ్ చేసాడు. ఇప్పుడైతే ఈ అంశాలు బయటకు వచ్చినాయి, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏఐ మోసాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోసాలు అనేవి పెరిగిపోతే సామాన్యులు బతకడం అనేది చాలా కష్టం అవుతుంది.